Aalu batani kurma ఎంత టేస్ట్గా ఉంటుందో అంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కుర్మాకి వేడివేడిగా పూరీలు అలాగే చపాతీలు చేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ కుర్మాని మేము ఎలా ప్రిపేర్ చేసుకుంటామో ఒకసారి చూసేద్దాం. దీనికోసం ముందుగా వైట్ బఠానీ కానీ గ్రీన్ బఠానీ కానీ నైట్ మొత్తం నానబెట్టి పెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకుంటేనే తొందరగా ఉడుకుతాయి. పచ్చివైతే ఎన్ని విజిల్స్ పెట్టినా ఉడకవు. ఇలా నానబెట్టిన బఠానాలను కుక్కర్లో వేసుకొని కొద్దిగా సాల్టు అలాగే కొంచెం పసుపు వేసుకొని ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ వేసి నాలుగు విజిల్లు వచ్చేంత వరకు పెట్టుకోండి. అవి ఉడికే లోపల మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని ఎండు కొబ్బరిని సన్నగా కట్ చేసి వేసుకోండి. అది పౌడర్ చేసుకున్న తర్వాత ఒక రెండు పెద్ద టమాటాలను కట్ చేసి వేసుకోండి. ఇందులోకే కొంచెంగా పుదీనా అలాగే కొత్తిమీర, దాల్చిన చెక్క, రెండు యాలకులు అలాగే ఒక మూడు లవంగాలు వేసి కొద్దిగా వాటర్ కూడా వేసుకొని మంచి పేస్ట్ లాగా మిక్సీ పట్టించి పక్కన పెట్టుకోండి. ఈ లోపల మన కుక్కర్ నాలుగు విజిల్స్ వచ్చేసి ఉంటుంది కదా, గ్యాస్ మొత్తం పోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. బఠానాలు పూర్తిగా ఉడికిపోయాయి. వీటిని సైడ్లో పెట్టుకొని ఇప్పుడు మనం పోపు వేసుకుందాం. పోపు కోసము ఒక కడాయిని తీసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత కొద్దిగా జీలకర్ర అలాగే ఒక రెండు ఉల్లిపాయలను సన్నగా కట్ చేసి వేసుకోండి. ఒక రెండు రెబ్బల కరివేపాకు కూడా వేసుకొని కొంచెం కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మరీ బ్రౌన్ కలర్ ఏం రావాల్సిన అవసరం లేదు, కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాను కూడా ఇందులో వేసుకొని ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ కారం పొడి, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోండి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక టేబుల్ స్పూన్ వేసాను, వీడియో మిస్ అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా వాటర్ కూడా వేసుకొని మసాలాను మొత్తం బాగా ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ మసాలాను పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి, అప్పుడే కుర్మా టేస్ట్గా ఉంటుంది. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు ఆలుగడ్డలను వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇక్కడ నేను పచ్చి ఆలుగడ్డలనే వేస్తున్నాను, కావాలంటే మీరు ఉడికించి కూడా వేసుకోవచ్చు. ఆలుగడ్డలను వేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసి ఇప్పుడు ఇందులోకే ఉప్పు కూడా వేసుకోండి. కూరకు సరిపడా ఉప్పు వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోండి. బఠానాలు ఆల్రెడీ ఉడికిపోయాయి, కానీ ఆలుగడ్డలు ఉడకలేదు కాబట్టి ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకుంటే ఈ ఉర్లగడ్డలు కూడా ఉడికిపోతాయి. ఉడికించే ముందు కొద్దిగా కస్తూరి మేతిని కూడా బాగా నలిపి వేసుకోండి. కస్తూరి మేతి ఫ్లేవరు ఇందులో చాలా బాగుంటుంది, అచ్చు రెస్టారెంట్ స్టైల్లోనే వస్తుంది. ఐదు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత మన ఆలుగడ్డలు ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఉడికించిన బఠానీలు కూడా వాటర్తో సహా వేసేసుకోండి.
ఇప్పుడు ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి మరొక పదిహేను నిమిషాల వరకు ఉడికించుకోండి. ఇలా మూత పెట్టి ఉడికించడం వల్ల బఠానాలకు కూడా మసాలాల ఫ్లేవర్ తగిలి తినేటప్పుడు టేస్ట్గా ఉంటుంది. పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించిన తర్వాత ఇలా ఆయిల్ బాగా పైకి తేలుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు గ్రేవీ కొద్దిగా పలుచగా ఉన్నా సరే పూర్తిగా చల్లారే లోపు గ్రేవీ చిక్కబడిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. బ్రేక్ఫాస్ట్ లేకైనా లేదంటే డిన్నర్ లేకైనా సరే ఈ ఆలూ కుర్మాని తప్పకుండా ట్రై చేయండి. అన్నంలోకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఛానల్లో మరిన్ని కర్రీ రెసిపీస్ ప్రిపేర్ చేసి పెట్టాను, తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. Thank you for watching.